రాజకీయ విశ్లేషకుల ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారిని మా అన్నను దేనికైతే పదే పదే మీరు ఏలెత్తి చూపుతా ఉంటారు.
ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందు మేము రాజకీయ విశ్లేషకులాగా మాట్లాడలేదే. ప్రజలకి చేసిన వాగ్దానాలకు అనుగుణంగా కానీ ఆయన పరిపాలన సాగి ఉన్నట్టయితే
chandrababu నాయుడు గారు లాంటి వాళ్ళనే లోపల పెట్టినామే, మరి మీరు ఎప్పుడు మా మీద కేసులు పడతాయి, మేము జైలుకు పోవాల్సి వస్తుందేమో ఎప్పుడు భయపడలేదా?
కేసులు నాకు కొత్త కాదు, జైళ్ళు నాకు కొత్త కాదు. మేము లేవనెత్తింది ఆయన. ఇవాళ chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఏదైనా తప్పు జరిగినా సరే 100కి 100 రూపాయలు ఎత్తి చూపుతాం తప్పనిసరిగా.
మాట్లాడతారా? ఆన్ రికార్డ్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏమనుకుంటారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారికి
మా మేనిఫెస్టో ఒక బైబిల్, ఒక భగవద్గీత, ఒక ఖురాను అని చెప్పినాము,
లేదు, యువతకు ఇంకా చాలా చెప్పాడు. వలసలు లేని ఉపాధి కల్పిస్తా అన్నాడు.
కల్పించినాం కదా 2,50,000 ఉద్యోగాలు.
2 లక్షల వేటిని అమలుపరిచాడు వీటిల్లో?
అదే సార్, ఏటిని అమలు పరచలేదు. కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ ఏమన్నా చేసేటువంటి అవకాశం ఉంటుందంటారా?
ఆయనకున్న గత చరిత్ర గుర్తుంచుకొని పోలీసులు కొంచెం
మరి చేసింది అక్రమాలే కదా, మరి ఆడికి పోయి సరెండర్ అవ్వటమా? ఎందుకైతే దొంగ అనేవాడికి ఎప్పుడు నేను దొంగనికి నేనని చెప్తాడా? చెప్పడు.
జగన్మోహన్ రెడ్డి గారి తల మీద కూడా.
నమస్కారం ప్రజలారా, మన ఆంధ్ర రాష్ట్రంలో పొలిటికల్ అనలిస్టులు ఉంటారు. వాళ్ళు కేవలం ఒక పార్టీ మద్దతుదారులుగానే ఉంటారా, లేక మన జగనన్న కూడా మద్దతుగా మాట్లాడతారా? మరీ ముఖ్యంగా మరి కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఒకరిని మనం ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. వాళ్ళు మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కూర్చొని జగనన్నను పదే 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 ఏలెత్తి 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 చూపిస్తూ ఉంటారు. వారిలో ఎవరు అంటే ఒక ఆయన్ని చేసినామని ముందే చెప్పాం. ఇప్పుడు అప్పసాని రాజేష్ గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆయన్ను బ్రతిమాలి, ఎందుకంటే ఆయన ఏ పార్టీయో తెలీదు, రాజకీయ విశ్లేషకులుగానే పేరు మోసినారు. అందులో భాగంగా ఈరోజు ఆయన్నైతే మన స్టూడియోకి తీసుకురావడం జరిగింది. ఆయనతో అసలు ఎందుకైతే ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది ఏందనేది విషయాలు చర్చిద్దాం. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్కారం, బాగున్నాను.
మరి ఇప్పుడు మీరు దేనికి రాజకీయ విశ్లేషకుల ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారిని మా అన్నను దేనికైతే పదే పదే మీరు ఏలెత్తి చూపుతా ఉంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు 2019 మే 30 ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
అవును.
ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందు మేము రాజకీయ విశ్లేషకులాగా మాట్లాడలేదే. ప్రజలు ఆయనకి అధికారం ఇచ్చారు, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పాలనా తీరు చూసిన తర్వాత ప్రజలకు ఎన్నికలకు ముందు ఆయన చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోక ఆయన పూర్తిగా రాష్ట్రాన్ని విధ్వంసం తీసుకు అడుగులేస్తున్న నేపథ్యంలో తప్పనిసరిగా ఆయన పాలన వల్ల 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్టం జరుగుతుంది కాబట్టి ఎవరో ఒకరు స్పందించి తీరాలి అని చెప్పని ఆ రోజు ఆయన ప్రయోగిస్తున్న నిర్బంధకాండ నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీల నాయకులు కూడా ధైర్యం చేసి ముందుకు రావటంలా.
అవును.
అటువంటి పరిస్థితుల్లో కనీసం పౌరులుగా మనమైనా స్పందించాలి అని చెప్పని మొట్టమొదటిగా మా బోటాళ్ళందరం ముందుకొచ్చి మాట్లాడాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి చేసిన వాగ్దానాలకు అనుగుణంగా కానీ ఆయన పరిపాలన సాగి ఉన్నట్టయితే మాలాంటి వాళ్ళు ఆయన వ్యతిరేకించాల్సిన అవసరం ఏముంది?
అట్లా కాదు,
ఆయన పాలన పట్ల వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు ఉండేది కాదు ఆ రోజు.
అట్లా కాదు. chandrababu నాయుడు గారు లాంటి వాళ్ళని లోపల పెట్టినామే, మరి మీరు ఎప్పుడు మా మీద కేసులు పడతాయి, మేము జైలుకు పోవాల్సి వస్తుందేమో నేను ఎప్పుడు భయపడలేదా?
ఇప్పుడు ఒకటైతే వాస్తవం, కేసులు నాకు కొత్త కాదు, జైళ్ళు నాకు కొత్త కాదు. నేను గ్రామీణ నేపథ్యం నుంచే వచ్చా, చాలా పోరాటాలు చూసా. విద్యార్థి రాజకీయాల నుంచి ఈ పోలీసులు, ఈ నిర్బంధకాండ అనేది ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా చాలాసార్లు చూస్తున్నాం. కాబట్టి భయం ఉంటే ముందుకొచ్చి మాట్లాడడం కదా. మారు పేర్లతోటి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళని చూసాం చాలామందిని.
మీరు మీ పేరుతోనే పెడతా ఉంటారు, చూశాను నేను కూడా.
కానీ నేను సోషల్ మీడియాలో రాసినా నా పేరుతోటే రాస్తా, వీడియోలో ఒకవేళ మాట్లాడే పరిస్థితి వచ్చినా నా పేరు, నా ఐడెంటిటీ, నా ఊరి పేరు కూడా మెన్షన్ చేసే నేను మాట్లాడతా. కాబట్టి భయం పడితే ఇవాళ సుమారుగా 7,500 వీడియోలు ఉంటాయి నా యూట్యూబ్లో.
భయం అనేది లేదంటారు.
మరి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మాట్లాడినవి కాక యూట్యూబ్లో మాట్లాడినవే 7,500 వీడియోలు సుమారుగా ఉంటాయి.
యూట్యూబ్ ఛానల్లో
మరి అన్ని వీడియోలు మాట్లాడాము అని అంటే భయం ఉంటే ఎందుకు మాట్లాడతాం? తర్వాత ఇక్కడ ఒకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెట్టడానికి కూడా నేనేమి ఇండీసెంట్ పదాలు వాడలేదే, ఆయన వ్యక్తిత్వానికి పాల్పడలేదే.
వాళ్ళేదే
జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాయన్ని ఆ ముఖ్యమంత్రి పదవి గౌరవించే మాట్లాడాం. కానీ మేము లేవనెత్తింది ఆయన పాలనలో ఉన్న తప్పుల్ని మాట్లాడాం, ఆయన పాలనలో జరుగుతున్న అవినీతిని మాట్లాడాం, ఉల్లంఘనలు మాట్లాడాం, అరాచకాలను మాట్లాడాం, వాళ్ళ శ్రేణుల ద్వారా జరుగుతున్న దాడులు దౌర్జన్యాలు మాట్లాడాం. తప్పనిసరిగా ప్రజలుగా ఆ తప్పుల్ని ఎత్తి చూపే హక్కు ఉంది, ఆ హక్కుని వినియోగించుకున్నాం. 100కి 100 పాళ్ళు ఇవాళ chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఏదైనా తప్పు జరిగినా సరే 100కి 100 పాళ్ళు ఎత్తి చూపుతాం తప్పనిసరిగా.
మాట్లాడతారా? ఆన్ రికార్డ్ అవుతుంది.
చాలా సందర్భాల్లో లైవ్ శాటిలైట్ ఛానల్స్లో ఎత్తి చూపాను నేను. అక్కడ పాల్గొన్న అధికార కూటమిలో ఉన్న 3 పార్టీల ప్రతినిధులకు కూడా మీరు ఈ అంశాలను సరిచేసుకొని తీరాల్సిన అవసరం ఉంది, మీరు ఈ విషయాల్లో స్పందించి తీరాల్సిన అవసరం ఉందని చెప్పని లైవ్ డిబేట్లో ప్రస్తావించి చెప్పాను నేను.
మరి మా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏమనుకుంటారు మీరు? మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా 47 సంవత్సరాల వయసులో ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అద్భుతమైన మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు, అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు.
అవకాశం దొరికింది. అవును,
అటువంటి మ్యాండేట్ ఇచ్చినప్పుడు ఆయన చేసిన వాగ్దానాల్ని నెరవేర్చుకొని ఉన్నట్టయితే రాజకీయంగా ఇంత ఘోరవటం ఎదుర్కొనే పరిస్థితులు ఆయనకు ఉత్పన్నం అయ్యాయి కాదు. ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు మీ జగన్మోహన్ రెడ్డి గారు? యువబేరి అని చెప్పని యూనివర్సిటీలు కాలేజీలు చుట్టూ తిరిగి యువతను ఆకట్టుకున్నాడు. ఆ సదస్సులు ఏర్పాటు చేసి ఏం చెప్పాడు? chandrababu నాయుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర దాసోహం అని ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టాడు. ప్రత్యేక హోదా మరుగున పడిన అంశం అని చెప్తున్నాడు. ప్రత్యేక హోదా మరుగున పడ్డ అంశం కాదు, నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధిస్తా, ప్రత్యేక హోదా కనుక సాధించిన పక్షంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు అందరూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతారు, 13 జిల్లాలు 13 హైదరాబాద్కు అభివృద్ధి చేస్తా అని చెప్పని చెప్పాడు. చెప్పాడా లేదా?
చెప్పాడు,
మరి ప్రత్యేక హోదాకి సాధించడానికి
అది చెప్పాడు. మా మేనిఫెస్టో ఒక బైబిల్, ఒక భగవద్గీత, ఒక ఖురాను అని చెప్పినాము,
ఆహా లేదు, యువతకు ఇంకా చాలా చెప్పాడు. వలసలు లేని ఉపాధి కల్పిస్తా అన్నాడు,
కల్పించినాం కదా 2,50,000 ఉద్యోగాలు.
2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నాడు, మరి మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అన్నాడు. వేటిని అమలుపరిచాడు వీటిల్లో?
అదే సార్, వీటిని అమలు పరచలేదు. కానీ మేమైతే మాకు ఒక వార్తాపత్రిక, మాకు ఒక ఛానళ్ళు, మాకు కొన్ని మీడియా, అదేవిధంగా మాకు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఉన్నా కూడా మా వాయిస్ ప్రజల్లోకి పోలేదే, కేవలం మీ వాయిసే పోయిందే అని నా బాధ. అదే కదా, అందుకే మిమ్మల్ని తీసుకొచ్చి ఎడగొచ్చని పెట్టింది ఇప్పుడు.
ఇక్కడ మీ వాయిస్ ప్రజలలోకి ప్రభుత్వ డబ్బుతో చేర్పించే ప్రయత్నం మీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా.
అవును,
2,60,000 మంది వాలంటీర్లతోటి మీ పేపర్ కొనిపించే, ప్రభుత్వ కార్యాలయాల్లో మొత్తం కూడా మీ పేపరే పంపించే, అన్నిటికన్నా ముఖ్యంగా వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనంతో ఫుల్ పేజ్ యాడ్లు వేసుకునే, ఎక్కడికక్కడ ప్రభుత్వ డబ్బుతోటి సభలు పెట్టుకునే, మరి ఇన్ని చేసి కూడా మీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మెప్పు ఎందుకు పొందలేకపోయారు అని అంటే అసలు ప్రజలకు కావాల్సింది ఏంటనేది ఆయన కనిపెట్టలేకపోయారు.
యాడ్లు వేసుకున్నా. అవును, అన్నీ చేసా. సరే, మేము ఓడిపోయినాం, అయిపోయింది, పక్కన పెట్టండి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుందా? ఈ 9 నెలల కాలంలో ఏమేమి మంచి పనులు చేసింది అనుకుంటున్నారు మీరు?
కూటమి ప్రభుత్వం కూడా తాను వాగ్దానం,
డిప్యూటీ సీఎం pawan kalyan గారు కానీ, ఇటు సీఎం chandrababu నాయుడు గారు కానీ చేసినటువంటి మంచి పనులు సూటిగా సుత్తి లేకుండా
ఇప్పుడు వాళ్ళు ఎన్నికలకు ముందు సూపర్ 6 అని చెప్పని వాగ్దానాలు చేశారు.
చేశారు.
అంటే సూపర్ 6 వాగ్దానాలు సంక్షేమానికి సంబంధించినవి. అదే సందర్భంలో రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని వేగవంతం చేస్తానని వాగ్దానం చేశారు, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణాన్ని వేగవంతం చేస్తానని వాగ్దానం చేశారు, పారిశ్రామిక పెట్టుబడులు రప్పిస్తానని వాగ్దానం చేశారు, 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తానని వాగ్దానం చేశారు.
అవును,
ఈ దిశగా రాజధాని నిర్మాణ పనులు
పోయిన కంపెనీలు కూడా మళ్ళా తెచ్చినారు, దాంట్లో ఒప్పుకోవాలి,
రాజధాని నిర్మాణ పనులు వేగవంతమైంది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. పోలవరం నిర్మాణ పనులు పుంజుకున్నది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. 20 లక్షల ఉద్యోగ కల్పన జరగాలి అని అంటే సుమారుగా 30 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి.
పెట్టుబడులు కావాలి. అవును
మరి 30 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రావాల్సిన నేపథ్యంలో ఇప్పటికీ 6,80,000 కోట్ల రూపాయల పెట్టుబడి ఒప్పందాలు ఖరారైనవి, 4,30,000 ఉద్యోగ కల్పన దిశగా కూడా ఒప్పందాలు జరిగినాయి ఇప్పటికీ. కాకపోతే ఇవన్నీ గ్రౌండింగ్ అయ్యి మెటీరియలైజ్ అయ్యి ఉద్యోగ కల్పన జరగడానికి కొంత టైం తీసుకుంటుంది. కానీ ప్రభుత్వం అయితే ఆ దిశగా అడుగులేస్తూ ఉంది కదా. అంటే వాగ్దానం చేసిన 20 లక్షల్లో 9 నెలల కాలంలో 20% ఆల్రెడీ అచీవ్ అయ్యారు.
జనరల్గా సంవత్సరానికి 20% చొప్పున అచీవ్ అవ్వాల్సిన దాన్ని
దీంట్లో ఒప్పుకుంటాను నేను కూడా. పోయిన కంపెనీలు మేము అధికారంలో ఉన్నప్పుడు తరిమేసిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో మళ్ళా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆంధ్ర రాష్ట్రం వైపు దారి పడుతున్నాయి. కానీ మరి ఈ యొక్క 9 నెలల వ్యవధిలో చేయాల్సిన పనులు ఓకే అని మీకు అనిపిస్తుంది?
అంటే ఒకటి వాస్తవం, ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే వీలైనంత వేగంగా తాము వాగ్దానం చేసిన వాగ్దానాలు నెరవేర్చుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తుంది. కానీ మీ నాయకుడు సృష్టించిన ఆర్థిక విధ్వంస నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక స్థితిగతులన్నింటినీ కూడా బేరీ చేసుకొని ఒక్కొక్క వాగ్దానాన్ని టైం బీయింగ్ అమలుపరుస్తూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2019 ఎన్నికలకు ముందు 2000 ఉన్న పెన్షన్ 3000 చేస్తానని వాగ్దానం చేశారు. కానీ ఆయన ఆ వాగ్దానం అమలుపరచడానికి 2024 జనవరి నెలకు కానీ దాన్ని పూర్తి చేయాల. మరి ఈ కూటమి ప్రభుత్వం తాను అధికారంలోకి వచ్చిన 19 రోజుల్లో జూన్ 12 ప్రమాణ స్వీకారం చేస్తే జూలై 1 తారీఖు పెన్షన్లోనే 4000 పెన్షన్ పెంచి ఇచ్చేశారు కదా.
రాగానే
మరి అన్న క్యాంటీన్లు అమల్లోకి వచ్చినాయి, మరి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అమల్లోకి వచ్చినాయి.
పునరుద్ధీకరణ చేశాను,
అలాగే మౌజంలకి ఫాస్టర్లకి జీతాలు పెంచడం జరిగింది.
పెరిగినాయి
ఆలయాల్లో పూజారులకి అర్చకులకి జీతాలు పెంచడం జరిగింది.
పూజారులకి అర్చకులకి.
ఆలయాల నిర్వహణ కోసం ఇస్తున్న వేతనాలు పెంచడం జరిగింది. అదే సందర్భంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. ఉద్యోగులకి 27,000 కోట్ల రూపాయలు బకాయిలు మీ నాయకుడు పెట్టెళ్తే అందులో 7,300 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పటికే క్లియర్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఉన్నాయి. ఇప్పుడు
అదే నేను అనేది, నా పాయింట్ కూడా అదే,
ఉద్యోగులకు సంబంధించి ఇంటర్మ్ రిలీఫ్ ఇంకా ప్రకటించాల్సి ఉంది. వాళ్ళకి సంబంధించి డిఏ ఏరియర్స్ ఇంకా అనౌన్స్ చేయాల్సి ఉంది. మరి మెగా డిఎస్సి ఈ వారంలో నోటిఫికేషన్ విడుదలవటానికి సిద్ధం చేస్తా ఉన్నారు. తల్లికి వందనం ఒకటి, తర్వాత రైతులకి అన్నదాత సుఖీభవ పథకాలు ఈ ఏప్రిల్ మే నెలలో షెడ్యూల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా గ్రౌండింగ్ అయ్యి ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ అదే సందర్భంలో తాము చెప్పిన అభివృద్ధి ప్రణాళికల గురించి తాము ఏదైతే ఉద్యోగ కల్పన కానీ, పారిశ్రామిక పెట్టుబడులు కానీ, రాజధాని నిర్మాణం కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులో సకాలంలో పూర్తి చేసే విషయంలో కూడా గత 2019కి ముందు వాళ్ళు ఇరిగేషన్ రంగానికి ఎంతటి కేటాయింపులు చేశారనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది.
స్టెప్ బై స్టెప్
కానీ 2019 ఎన్నికల రోజు ముందు మీ అదృష్టం బాగుండి మీ నాయకుడికి ఆ రోజు ఆయన ఏ అబద్ధ ప్రచారం చేసినా ప్రజలు నమ్మారు.
నమ్మారు. అవును,
కానీ దాన్ని నిలబెట్టుకోవడంలో మీ నాయకుడు విఫలమయ్యాడు.
దాన్ని నమ్మటంలో కూడా తండ్రి లేని బిడ్డ
మీలాంటి వాళ్ళు ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శి పార్టీని వదిలెళ్ళినా కూడా ఇంకా అంతర్జాతీయ కార్యదర్శిగా సీమరాజా ఇప్పటికే పార్టీని అడ్డు పెట్టుకుని ఉండి జగన్మోహన్ రెడ్డి కోసం పోరాడుతున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి పార్టీని చూడు ఇవాళ అయితే హాస్పిటల్లో ఉంటున్నారు, లేదంటే పరారీలో ఉంటున్నారు.
అంతర్జాతీయంగా ఉన్నాం కదా, తప్పకుండా. ఇంకొకటి సార్ మంచి పాయింట్, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మంత్రిగా ఉన్నప్పుడు ఆయన బీభత్సంగా చేసినటువంటి మాట వాస్తవం. మరీ ముఖ్యంగా పొదలకూరు అయితే మీకు ఐడియా ఉంటుంది. పొదలకూరులో మరీ అసలు నెల్లూరుకు పోయేటువంటి హైవే రోడ్లోనే అసలు ప్రభుత్వ ల్యాండ్ని కబ్జా చేసి దాన్ని లేఅవుట్లు రకరకాలైనటువంటి చేసినాడు. కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ ఏమన్నా చేసేటువంటి అవకాశం ఉంటుందంటారా? నిన్న బెయిల్ కూడా, నిన్న విచారణకు కూడా పోలా ఆయన. మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి విషయం ఏమంటారు?
నిన్న విచారణకు వెళ్ళటమే కాదు, వెళ్ళకపోవటమే కాదు, ఈ రోజు విచారణకు కూడా స్కిప్ చేశారు ఆయన. ఇవాళ 11 గంటలకు విచారణకు హాజరుగమ్మని చెప్పని మళ్ళీ నోటీసులు ఇచ్చారు, రాలేదు.
వెళ్ళడు.
రాకపోగా ఇవాళ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకున్నారు. అయితే ప్రభుత్వం కూడా ఆయన అక్రమ మైనింగ్ విషయంలో ముందస్తు బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకుంటే ఇంకొక SC/ST case ఇప్పుడే నమోదైంది, ఇంకో కొత్త కేసు నమోదయ్యింది. ఇక్కడ మనకేమవుద్దంటే పోలీసులు కూడా హ్యాబిచువల్ అఫెండర్స్ని హ్యాండిల్ చేసేటప్పుడు వారి కదలికలు, వారి గత కేసులప్పుడు ఏ విధంగా వ్యవహరించారనే దాన్ని దృష్టిలో పెట్టుకొని కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కొంచెం ముందుగా నిఘా పెట్టి ఉండాల్సింది. ఎందుకంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి పరారవడం అనేది కొత్త కాదు. గతంలోనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఫోర్జరీ కేసు నమోదు చేసినప్పుడు కూడా ఆ రోజు ఆ ఫోర్జరీ డాక్యుమెంట్స్ తయారు చేసిన వాళ్ళందరూ అరెస్ట్ అయినా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పరారైపోయి హైకోర్టులో కూడా బెయిల్ దక్కని తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకొని బెయిల్ వచ్చిన తర్వాత అప్పుడు వచ్చి సరెండర్ అయ్యాడు ఆయన.
మనోడు గాడు
ఆ నేపథ్యం ఆయనకున్న గత చరిత్ర గుర్తుంచుకొని ఈసారి కూడా పోలీసులు కొంచెం ముందుగానే ఆయనకు పరారయ్యే అవకాశం అలవాటు ఉంది కాబట్టి కొంచెం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని ఉన్నట్టయితే బాగుండేది. కానీ యథావిధిగానే ఆయనకైతే ఆయనకు అలవాటైపోయిన ప్రక్రియలో భాగంగానే పరారైపోయాడు. ఇప్పుడు మరి ముందస్తు బెయిల్ ఫైల్ చేసుకున్నాడు. మరి హైకోర్టులో ముందస్తు బెయిల్ వస్తే సరే సరే, లేదంటే మళ్ళీ గత అలవాటులో భాగంగానే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాడు. సుప్రీంకోర్టులో కూడా ఒకవేళ ముందస్తు బెయిల్ రాకపోతే అప్పుడు వచ్చి సరెండర్ అయ్యే ప్రయత్నం చేస్తాడు. కానీ లేదు అని అంటే ఆయన ఆచూకీ ఎక్కడుందనేది కనిపెట్టి ఎవరి కోసం పోలీసులు ఈ విధంగా వెంటాడాలి? జనరల్గా దొంగలు, కేడీలు, సైబర్ క్రైమ్స్ పాల్పడే వాళ్ళు, ఇటువంటి వాళ్ళని పోలీసులు శోధించి శోధించి ఎక్కడ ఉన్నారనేది పట్టుకురావాలి.
జనరల్గా పోలీసు దొంగలు,
ఇక్కడ ఒకటైతే వాస్తవం, పోలీసులు కనుక నిజంగా పట్టుదలగా కనుక పట్టుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయుడిగా ఉన్న గంగిరెడ్డి గత chandrababu నాయుడు గారి పాలనా హయాంలో మారిషస్లో దాక్కున్నాడు.
కొల్లం గంగిరెడ్డి
పోలీసులు అక్కడ వరకు వెళ్ళి జుట్టు పట్టుకొని లాక్కొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు కదా.
లాక్కొచ్చారు. అవును అవును,
కాబట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా చట్టసభకి ఎన్నికైన ప్రజాప్రతినిధిగా గతంలో మంత్రిగా పనిచేస్తుండి ఇవాళ శాసనాలు చేసే స్థాయిలో వ్యవహరించిన నాయకుడు ఇవాళ చట్ట ఉల్లంఘనకు పాల్పడి విచారణకు సహకరించకుండా, నోటీస్ ఇచ్చి విచారణకు పిలిచినప్పుడు విచారణకు హాజరు కాకుండా ఇవాళ ఒక తప్పుని కవర్ చేసుకోవడానికి ఇంకో 10 తప్పులు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. పోలీసు వ్యవస్థకు ఒక సవాలు విసురుతూ ఉన్నారు. దానివల్ల అదేదో ఘనత కాదు. విచారణకు సహకరిస్తే, మీ నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకుంటే, పోలీసుల ముందు మీరు గిల్టీ కాదు అన్న భావన మీకుంటే విచారణకు రండి. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది? పారిపోవడం ద్వారా అంటే మైనింగ్ అక్రమాలకు పాల్పడ్డట్టు మీకు మీరే నిర్ధారణ చేసుకుంటున్నారు కదా.
దొంగ. నువ్వు అవినీతి చేసినట్టు, అక్రమాలు చేసినట్టే కదా. అదే కదా, అదే కదా.
కాబట్టి ఇక్కడ chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజు ఆ రోజు ప్రక్రియ ఏంటి? ఆయనకు నోటీస్ ఇవ్వాలా, ఆయన వివరణ తీసుకోవాలా, ఆయన విచారణకు సహకరించకుండా ఉంటే అరెస్ట్ చేయడం లాంటి కార్యక్రమం ఆ రోజు జరగల. కానీ ఇక్కడ చట్టం డ్యూ ప్రాసెస్ ఫాలో అవుతుంది. ఆయనకి నోటీసులు ఇస్తున్నారు, ఆయన విచారణకు పిలుస్తున్నారు, కానీ ఆ ప్రక్రియని వినియోగించుకోకుండా వీళ్ళు పరారవుతున్నారు. పరారవుతున్నారు అని అంటే 100కి 100 పాళ్ళు చట్టం సంధించే ప్రశ్నలకు సమాధానం చెప్పే నైతికత లేనప్పుడే ఈ పరారీ అవుతారు. ఇవాళ ఎంతమంది విచారణకు హాజరవుతున్నారు? ఇవాళ విజయసాయిరెడ్డి గారు కాకినాడ సీపోర్ట్ ఇష్యూలో 2 సార్లు విచారణకు హాజరయ్యారు కదా, మరి ఆయన ఏమో అరెస్ట్ చేయలేదే. అలాగే ఇవాళ ఐఎన్పిఆర్ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, అతను కూడా విచారణకు సహకరించట్లా. ఇవాళ ప్రభుత్వాధికారి
ఎవరు కూడా మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఎక్కడ అవినీతి చేయాలనో, ఎక్కడ అక్రమాలు చేయాలనో ఎవడికి అందింది కూడా చేశాడు. ఈరోజు ఏదైనా పోలీసులకు పోయి పోలీసులతో సహకరించాలన్నా, విచారణకు పోవాలన్నా మరి చేసింది అక్రమాలే కదా. మరి ఆడికి పోయి సరెండర్ అవ్వటమా? ఎందుకైతే దొంగ అనేవాడికి ఎప్పుడు నేను దొంగనికి నేనని చెప్తాడా? చెప్పడు. మరి అందులో భాగంగానే ఇవన్నీ కూడా.
అంటే ఇక్కడ ఇంకొకటి ఉంది వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తల మీద కూడా కేసులు కత్తి ఎలాడుతూనే ఉంది.
ఓ మచ్చుగా
ఎందుకంటే ఇప్పుడు గతంలో ఉన్న సిబిఐ కేసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు అవి కాకుండానే రఘురామకృష్ణరాజు గారి కస్టడియల్ టార్చర్ కేసులో సెక్షన్ 307లో ఆయన అక్యూజ్డ్గా ఉన్నాడు. మంత్రి నారాయణ గారు, ఇప్పుడు మంత్రిగా ఉన్న నారాయణ గారు గతంలో దాఖలు చేసిన పరువు నష్టం కేసులో, ప్రజాప్రతినిధుల కేసులో ఇప్పటికీ ఆయన మీద కేసు నమోదయ్యింది. ఇప్పుడిక మరి విజయ్ కుమార్ రెడ్డి సాక్షి మీడియాకి యాడ్ రెవెన్యూ కట్టబెట్టింది అతని నేరం అయితే మరి పుచ్చుకుంది ఎవరు?
మనమే కదా, అన్నయ్య కదా,
మరి మీ మీ వదిన యాజమాన్యంలో ఉన్న పేపరే కదా, మీ నాయకుడు భార్య యాజమాన్యంలో ఉన్న పేపరే కదా, మరి పుచ్చుకున్నందుకు మరి ఆమె మీద కూడా కేసు నమోదు చేయాల్సి ఉంటుంది.
అంతే అంతే కదా, అంతే కదా. ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న జగన్ అన్న.
మరి ముఖ్యమంత్రి ఎవరు? మరి తన విభాగంలో chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో అంటే ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలకి ముఖ్యమంత్రి బాధ్యుడు అని చెప్పని ఆయన అరెస్ట్ చేసినప్పుడు మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయకూడదు?
మరి అవును అవును అవును, దాంట్లో ఏమి అజయ్ రెడ్డి,
ఇవాళ ఇసుక అక్రమ తవ్వకాలు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది, మద్యం అంశం ఇవాళ మీ మీద కత్తి వేలాడుతూ ఉంది, ఎన్ని ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు, ఎన్ని విచారణలు జరుగుతూ ఉన్నాయి, వీటి అన్నిటికీ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యుడు కదా.
అవును, మద్యం కుంభకోణం,
కాబట్టి ఏంటంటే నా ఉద్దేశం, నా సలహా అయితే ఇవాళ పార్టీ నుంచి చాలామంది నాయకులు బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు, లేదంటే పరారు అవుతూ ఉన్నారు. ఇప్పటికీ పార్టీ పట్ల అంకిత భావంతో ఆ పార్టీని ఎట్లయినా సరే మళ్ళీ నిలబెట్టాలని చెప్పని తాపత్రయపడుతుంది నువ్వే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒకవేళ రేపు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఆ రోజుల్లో అంటే ఆయన సంధించిన బాణం అని చెప్పని షర్మిల వచ్చి పార్టీ రెస్క్యూకి వచ్చింది. మరి వాళ్ళ ఆ బాధ్యత తీసుకోవడానికి ఆమెను కూడా మీ నాయకుడు బయటకు వెళ్ళగొట్టేస్తున్నాడు, ఆ ఆస్కారం కూడా లేదు.
నేనుంటాను పక్కన పెట్టేసిన.
కాబట్టి నువ్వు కనుక కనిపెట్టుకొని ఉంటే రేపు రోజున పార్టీ అధ్యక్ష బాధ్యతలు కూడా నీకే మీ శ్రేణులు కట్టబెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇక నువ్వు తప్పితే గత్యంతరం ఎవరు లేరు.
ఎవరున్నారు, ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు.
కాబట్టి మరి ఆ ఛాన్స్ని సద్వినియోగం చేసుకొని కనీసం నీ నాయకత్వంలో అయినా సరే మళ్ళీ ప్రజల మెప్పు పొందే విధంగా ప్రయత్నం చేయడానికి ఆస్కారం ఉంటుంది తప్ప, లేదు మా నాయకుడు ఇట్లానే ఉంటాడు, మేము ఇదే విధమైన అసత్య ప్రచారాలకే కట్టుబడి ఉంటామనంటే రేపు రోజున కనీసం కేఏ పాల్ కన్నా మీ స్థాయి కన్నా మెరుగైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది తప్ప, మీరైతే ఇదే విధానాలు కట్టుబడి ఉంటే
తప్పకుండా నేను ఇదే విధానం, నాది మారదు, నిజాన్ని నిర్భయంగా చెప్తా.
మీ నాయకుడు మీ పార్టీ మాట చెప్తున్నా, మీ విధానాలు మార్పు చేసుకోకుండా ఉంటే రాబోయే 2029 నాటికి ఈ 11 కూడా దక్కడానికి ఆస్కారం లేదు.
ఇది ఇవాల్టి అప్పసాని రాజేష్ గారితో ఇంటర్వ్యూ. ఈ ఇంటర్వ్యూలోనైనా సరే మా నాన్నను ఏదన్నా కొద్దిగా ఒకటో రెండో అంటాడు అనుకుంటే ఇక్కడ కూడా అన్నను మింగబెట్టే ప్రయత్నంలోనే ఆ మింగబెట్టే కార్యక్రమాలు ఇక్కడ కూడా జరిగినాయి. సరే, ఏది ఏమైనప్పటికీ మనకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. నమస్కారం.
నమస్కారం.